Hello students, welcome back to our channel. ఏపీడిఎస్సికి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే జాయిన్ అవ్వండి. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ గ్రాండ్ టెస్టులు మీకు అప్ టు డిఎస్సి ఉంటాయి. వెంటనే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించిన gk టాపిక్లోని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేస్తున్నాము. ఇది పార్ట్ త్రీ వీడియో. ఈ వీడియోలో మరిన్ని బిట్స్ చూడండి. Next question thirty three, Lal Bahadur Shastri యొక్క సమాధి పేరు? విజయ్ ఘాట్. అంతరిక్షంలో ప్రయాణించిన తొలి భారతీయ మహిళ? కల్పనా చావ్లా. ఎయిర్టెల్ తొలి పేమెంట్ బ్యాంకును దేశంలో ఎక్కడ ఏర్పాటు చేసింది? రాజస్థాన్లో. బట్టమేక పక్షి శాస్త్రీయ నామం? అర్జియోటేస్ నైగ్రిసెప్స్. రాక్ గార్డెన్ ఏ రాష్ట్రంలో ఉంది? చండీగఢ్. కృష్ణానది హంసల దీవి వద్ద ఏ సముద్రంలో కలుస్తుంది? బంగాళాఖాతంలో కలుస్తుంది. గుర్రాలతో వ్యవసాయం చేసినవారు? ఆర్యులు. జనాభా లక్షణాలు అనే అంశం పైన చేసే అధ్యయనాన్ని ఏమంటారు? డెమోగ్రఫీ. జనాభా లక్షణాలు అనే అంశం పైన చేసే అధ్యయనాన్ని డెమోగ్రఫీ అని పిలుస్తారు. సిటీ ఆఫ్ సెవెన్ హిల్స్ అని పిలువబడే దేశం? రోమ్. టర్కీ రాజధాని? అంకారా. సూరా అనేది ఏ దేశ పార్లమెంట్ పేరు? ఆఫ్ఘనిస్తాన్. జాతీయ విపత్తుల నిర్వహణ అథారిటీ అధ్యక్షుడు? ప్రధాని. గురుదేవ్ అనే బిరుదు కలిగిన వ్యక్తి? రవీంద్రనాథ్ ఠాగూర్. సాంబార్ సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? రాజస్థాన్. ఎంజైముల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? జీమాలజీ. శ్రీలంకలోని భారత శాంతి స్థాపక దళ కార్యక్రమాల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ఆపరేషన్? ఆపరేషన్ పవన్. యుఎన్ఓ మానవ హక్కుల మండలి నుండి వైదొలగిన దేశం? అమెరికా. దేశబంధు అనే బిరుదు కలిగిన వారు? చిత్తరంజన్ దాస్. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ మీరు రాయండి. ఈ టెస్టులు మీకు అప్ టు డిఎస్సి వరకు అందుబాటులో ఉంటాయి. అలాగే పీడిఎఫ్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మన యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.